ఎంఈఓ లిల్లమ్మ గారిని, ఎంఈఓ శ్రీ విజయారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
Respected dignitaries on the ఉంటుంది. దయచేసి పేరెంట్స్, స్టేజ్ మీద ఉన్న పేరెంట్స్ కాస్త with prayer song. All the children, please.
నేను మా పిల్లలను ప్రతిరోజు పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచటంతో పాటు వారి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే డాక్టర్ సర్వేపల్లి ఇలా ఉండటం కుదరదు అనే విధంగా ఒక్కొక్క ఇంటిలో మనకు నిజంగా కనిపించేటువంటి దేవత ఎవరు అంటే మొదట చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది.
Our old student, shining star. Varshita, please come. Come on, please. It's getting late. ఏం కాదు sir, we have enough.
గత సంవత్సరం మొదలు పెట్టారు, ఈ సంవత్సరం నుంచి ప్రతిసారి జరుగుతుంది. మీ పిల్లల గురించి నేరుగా వాళ్ళు ఎలా ఉన్నారో టీచర్లతో మాట్లాడి వాళ్ళ ప్రోగ్రెస్ రివ్యూ చేస్తూ, ఇంకా మీకున్న ఏవైతే మీ పిల్లల గురించి డౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తూ వాళ్ళ గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అవన్నీ జరుగుతున్నాయా? ఊరిగా వచ్చిపోతున్నామా? ఏమా క్లాసులో పోయి మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎట్లా చదువుతున్నారు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినారా? మీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్పినారా? అన్నీ చెప్తా ఉన్నారా? మీ పిల్లలు సరైన మార్గంలో పోతున్నారని చెప్పి మీకు ఒక మంచి అవగాహన వచ్చిందా? ఏం డౌట్లు ఉన్నా కూడా ఇలాంటి అవకాశం అంటే ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టారనే కాదు, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా, మీకు ఎప్పుడు మీ వాడు సరిగా ఉండట్లేదని అనిపించినా కూడా పిల్లలు, లేదు ఇంకా బాగా చేయడానికి ఏం చేయాలి మేము ఇంట్లో అని తెలుసుకోవాలనుకున్నా కూడా టీచర్స్తో తప్పకుండా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండండి. ఇది ఒక ప్రోగ్రాంగా పెట్టి చేస్తున్నాం, చాలా మంచిది, అందరూ కలుస్తారు, ఒక మంచి వాతావరణంలో జరుగుతూ ఉంటుంది, చాలా అద్భుతం. కానీ మీకు ఎప్పుడన్నా పిల్లలు ఏం చేస్తారని తెలుసుకోవాలనుకున్నా కానీ, లేదు మన ఇంట్లో సరిగా చేయట్లేదు ఇంకెంత బాగా చేయాలి మేము తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మీరందరూ కూడా టీచర్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉండాలంటే టీచర్స్తో కలిసి మాట్లాడుతూ ఉండాలి. ఇందాకే నేను చెప్పాలనుకున్న పాయింట్లన్నీ కూడా రేవతి గారు చెప్పేశారు, చాలా చక్కగా చెప్పారు. ఫస్ట్ పాయింట్ నాకు దాంట్లో నచ్చింది ఏంటంటే, ఆడపిల్లల్ని తల దించుకోమని చెప్పే రోజుల నుంచి బయటికి రావాలి, ఖచ్చితంగా వాళ్ళు పై స్థాయికి వెళ్ళాలి, పిల్లలందరినీ మంచి పొజిషన్లో చూడాలి అని ప్రతి ఒక్కరి కల ఉంటుంది. తప్పకుండా తల దించుకునేలా కాదు, మీరు పిల్లలందరినీ తల ఎత్తుకునేలా పెంచాలి. దాంతోపాటు అందరూ తలెత్తి వాళ్ళ పక్క చూసేలాగా పెంచాలి. ఇది ఈ స్కూల్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది మీ టీచర్స్ దగ్గర నుంచి. దీనికి చాలా అవసరం. Discipline is the first foremost important. చదువుతో పాటు డిసిప్లైన్ ఖచ్చితంగా మీరు నేర్పించాలి. ఆ డిసిప్లైన్ ఎలా అంటే చాలామంది ఇక్కడ తల్లిదండ్రులు పనులకు పోయో కష్టపడో చదివించే వాళ్ళు ఎక్కువ మంది, ఉద్యోగాలు చేసి చదివించే వాళ్ళు చాలా తక్కువ మంది. అలాంటి వాళ్ళకు కొంచెం అవగాహన తక్కువ ఉన్నా ఆ డిసిప్లైను, మేనర్స్ ఇవన్నీ కూడా స్కూల్లో నేర్పించాల్సిన బాధ్యత మనకు చాలా ఉంది. దాంతోపాటు గ్రూమింగ్ నేర్పించండి, ప్రతి ఒక్కరు ఇన్షర్ట్ చేయాలని ఈ స్టేజ్ నుంచి నేర్పించండి. తల నీట్గా దువ్వుకొని రావాలి, నీట్గా ఉండాలని చెప్పేసి మంచిగా తినే మేనర్స్, టేబుల్ మేనర్స్ అన్నీ కూడా స్కూల్లో నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్నాను, వాళ్ళు పనుల్లో బిజీగా ఉండి ఇంకో రకంగా ఉండవు, ఇవన్నీ చేయలేరు. ఇవన్నీ చూడాల్సిన బాధ్యత టీచర్స్గా మీ అందరి మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇవి టీచర్స్ రెస్పాన్సిబిలిటీ చాలా ఉన్నాయి. పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ కూడా మీరు బడికి ఖచ్చితంగా పంపించాలి. వాళ్ళు ఎన్ని సాకులు చెప్పినా, ఎన్ని కథలు చెప్పినా, వా మీ పిల్లల్నే కాకుండా ఇంకెక్కడన్నా కూడా వాళ్ళు చదివియట్లేదు, ఫలానా కష్టం వలనో లేకుంటే ఫలానా పిల్లలు వినకుండా పోతున్నారనో స్కూల్లో డ్రాప్ అవుట్స్ అనేటివి మాత్రం దాన్ని మాత్రం ఒప్పుకోకుండా, మీరు పంపించలేదు, పక్కింటి వాళ్ళకి చెప్పినా వాళ్ళు పంపించలేదు, టీచర్లకు చెప్పండి, వాళ్ళు వచ్చి పిలిచబోయే పొజిషన్లో ఇప్పుడు ఖచ్చితంగా డ్రైవ్ ఒకటి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ పిల్లవాడు కూడా చదువు మానకూడదు. నీ దగ్గర నుంచి దోచుకోవాలని ఒకే ఒక వస్తువు కానీ ఒకే ఒక ఏదైనా ఉందంటే మంచి చదువే. ఆస్తులు పోవచ్చు, వస్తువులు పోవచ్చు, కానీ మీరు నేర్చుకున్న చదువు మాత్రం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. ఏ రోజైనా ఆ చదువే మిమ్మల్ని కాపాడుతుంది, పై స్థాయికి తీసుకెళ్తుందని చెప్పేసి పిల్లలందరికీ మరొకసారి తెలియజేస్తున్నా. So don't neglect the students. ఇందాక ఫర్గాట్ హర్ నేమ్, మన shining star Rakshita, Varshita, sorry Varshita, Harshita కదా, సారీ హర్షిత. అంటే ఒక మంచి పాయింట్ చెప్పింది, థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ వన్ అని. ఆమె సక్సెస్కి she is thankful to parents, she is thankful to students who who are with her, and she was more thankful to the teachers who guided her. That thankfulness కూడా మీరు ఖచ్చితంగా నేర్పించాలి. అది చాలా మంచి పద్ధతి. దానివల్ల ఏమవుతుంది అని అంటే మనం ఎంత ఎదిగినా ఎవరు మనకు నేర్పించారన్న ఒక థ్యాంక్ఫుల్నెస్ ఉంటే will know our position అని చెప్పేసి బాగా తెలియజేస్తుంది. That is important, foremost important thing, and you are doing that, that is very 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 appreciable. ఇందాక రేవతి గారు ఇంకొక పాయింట్ అన్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ సరిగ్గా చదువుకోలేరు, కానీ ఇక్కడ చదివితే బాగుంటారని చెప్పేసి. I don't agree this point. కొన్ని కారణాల వల్ల నెగ్లెక్ట్ చేయబడిందని మాత్రమే చెప్తాను. ఇంతకుముందు నేను ఇంతకుముందు డిఈఓ గారితో కలిసినప్పుడు కానీ వేరే వాళ్ళతో కలిసినప్పుడు నా పాయింట్ రిపీటెడ్గా చెప్తున్నాను. గవర్నమెంట్ టీచర్స్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి అందరికన్నా మెరిట్గా ఉన్నోళ్ళే ఆ పొజిషన్కి వస్తున్నారు. So they are better teachers than teachers who are teaching outside. వాళ్ళు బాగానే ఉంటారు, సిస్టమ్ కొంచెం సపోర్ట్ చేయకపోవడం వల్ల, నెగ్లిజెన్స్ వల్ల అవుతుంది. కానీ ఒక మంచి పైన మంచి డిఈఓ గారు, మనకు మంచి కలెక్టర్ గారు దాని మీద డ్రైవ్ చేస్తూ ఉన్నారు రిపీటెడ్గా. కాబట్టి అలాంటి పరిస్థితి ఇక్కడ ఉండదు ముందు ముందు. ఖచ్చితంగా ఆ టీచర్స్ యొక్క వాల్యుబుల్ లెసన్స్ కానీ, ఆ టీచర్స్ యొక్క వాళ్ళ టాలెంట్ని కూడా పూర్తిగా ఉపయోగించి పిల్లలందరినీ కూడా ఫస్ట్గా ట్రైన్ చేయాలి.
అండ్ ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన లోకేష్ గారి కల ఒకటే, గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ సీట్లు అయిపోవాలి. ఇక్కడ సీట్లు అయిపోయిన తర్వాతనే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే పరిస్థితి రావాలి. అది నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా ఇప్పుడు పోతున్న పరిస్థితులు, ఇప్పుడు విద్యా వ్యవస్థ నడ నడిపిస్తున్న పరిస్థితిలో చూస్తున్నాం. అవి ఖచ్చితంగా ముందు ముందు జరుగుతుందని చెప్పి కూడా మా ఆశ, మా కళ, మేము తప్ప నెరవేర్చే దాంట్లో పూర్తిగా పోరాడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
చాలా టెన్షన్గా ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా, అంటే అందరూ ఉత్సాహంతో ఉంటే ఇవాళ విద్యార్థులు మాత్రం టెన్షన్లో ఉన్నారు. ఎందుకు టెన్షన్లో ఉన్నారు? మీ టీచరు మీ తల్లిదండ్రులను పిలిపించి మీరు క్లాసులో ఎలా ఉన్నారు, మీరు అకాడమిక్స్లో ఎలా ఉన్నారు, మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, అలాగే మీరు చేస్తున్నటువంటి అల్లరేంటి, లేకపోతే మీరు సాధిస్తున్నటువంటి విజయాలేంటి, అలాగే మీరు మీ క్లాస్లో మీ తోటి వారితో ఎలా ఉంటున్నారు, అలాగే మీకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అలవాట్లు ఏమున్నాయి, ఆరోగ్య సమస్యలు ఏమున్నాయి, వీటన్నిటిపైన కూలంకషంగా మీ గురించి మీ క్లాస్ టీచరు అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూర్చొని మీ గురించి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నారా లేదా? హోలిస్టిక్ కార్డ్స్ అందరికీ వచ్చినాయా? సో హోలిస్టిక్ కార్డులో మీ గురించి ఏం రాశారు టీచర్లు అనేది మీకు తెలుసా? మంచి రాశారు, తర్వాత మీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఏముంది అనేది రాశారు, ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది రాశారు, ఇంకా ఎన్ని మార్కులు రావాలనేది కూడా రాశారు. అంటే ఇవాళ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి లేదా విద్యార్థినుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో అతి ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. మీకు టీచరు ఇక్కడున్నటువంటి నాలుగు లేదా ఐదు పీరియడ్లో మీకు టీచర్లు బోధించేది ఒక ఎత్తు అయితే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులు మీకు నేర్పించే జీవన విధానం అలాగే చైతన్యం చాలా ముఖ్యమైంది.
అయితే ఇవి రెండు రెండు పట్టాలుగా, రైల్వే ట్రాక్లో ఉన్నటువంటి రెండు పట్టాలుగా కాకుండా ఇద్దరూ కలిసి కూర్చుని, ఇటు టీచరు ఇటు తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూర్చుని మీ గురించి చర్చించుకుని, అలాగే మీ భవిష్యత్తుకి కావలసినటువంటి ఒక ప్రణాళిక సిద్ధం చేయటమే ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీ భవిష్యత్తుకి ఎవరి దారిన వారు ప్రయత్నం చేయటం కాకుండా ఒక ఒక రెస్పాన్సిబుల్ టీమ్గా టీచర్ కానీ పేరెంట్స్ కానీ కూర్చుని ప్రతి ఆరు నెలలకి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు మీ గురించి మాట్లాడుకుని, అలాగే మీకు ఏ విధంగా మంచి చేస్తే బాగుంటుంది అనేది మాట్లాడటం అనేది ఈ యొక్క ముఖ్య ఈ పేరెంట్ టీచర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ప్రతి ఆరు నెలలకి అంటే సంవత్సరంలో రెండు సార్లు స్కూల్ మొదలైనటువంటి ఈ జూలైలో, జూన్ జూలైలో మనకి స్కూళ్ళు జూలై జూన్లో మొదలవుతున్నాయి. ఒక వన్ ఒక నెల రోజుల పాటు గ్యాప్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటి మీటింగు, తర్వాత ఆరు నెలల తర్వాత హాఫ్ ఇయర్లీ పరీక్షలు అయిన తర్వాత మళ్ళా స్కూలు పరీక్షలు సెలవులు అయిన తర్వాత రీఓపెన్ అయినప్పుడు మళ్ళా రెండోసారి సుమారుగా డిసెంబర్ నెలలో రెండో పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఆయన శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మా అందరికీ కూడా ఒకటే చెప్పారు, విద్య అనేది అది పేదవారైనా లేదా డబ్బున్నవారైనా లేకపోతే ఉద్యోగస్తులకైనా ఎవరికైనా ఎవరి పిల్లలకైనా కూడా ఒకటే స్థాయిలో ఉండాలి, అది కూడా ప్రపంచ స్థాయిలో ఉండాలి. అత్యుత్తమైనటువంటి విద్య మారుమూల గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ దగ్గర నుంచి మన కడప పట్టణంలో ఉన్నటువంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరకు కూడా ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి కూడా అటువంటి ప్రపంచ స్థాయి విద్యని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సర కాలంగా చాలా మౌలికమైనటువంటి మార్పుల్ని తీసుకురావటం జరిగింది. అంటే ఆ మార్పులు ఎంత సూక్ష్మంగా ఉన్నాయంటే పుస్తకాలు బరువు ఎంత ఉంది, ఆ పుస్తకాలు సంవత్సరం మొత్తానికి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉందా, లేకపోతే మూడు నెలలకి సరిపడా పుస్తకం తీసుకువెళ్ళాలా అనే దగ్గర కూడా అంత డీప్గా ఆలోచించి ఇవాళ మీకు పుస్తకాలన్నీ కూడా ఒక పుస్తకంలో అన్ని సబ్జెక్టులు ఉంటాయి. అంటే ఆ ఒక్క పుస్తకం బడికి తీసుకువెళ్ళినట్టయితే ఈ ఆరు నెలలకి సరిపోతుంది, లేదా ఈ సెమిస్టర్ సరిపోతుంది అంటే అంత మైక్రో లెవెల్లో కూడా ఆలోచించి విద్య అవసరమైనటువంటి మౌలిక మౌలికమైనటువంటి సదుపాయాలు క్రియేట్ చేయటమే కాకుండా, అంటే మంచి వాతావరణం, మంచి క్లాసు, అలాగే మంచి ఎక్విప్మెంటు, అలాగే దాన్ని బోధించడానికి మంచి టీచర్సు అవే కాకుండా చాలా సూక్ష్మమైనటువంటి ప్రణాళికతోటి అకాడమిక్స్లో కూడా పూర్తిగా సమూలమైనటువంటి మార్పులను తీసుకొచ్చి ఈరోజు మీ అందరికీ కూడా ఒక నాణ్యమైనటువంటి అధ్య విద్యని అందజేయడం జరుగుతూ ఉంది.